చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఏం లేదు సార్, చేయి తిరగడానికి మంచి టాబ్లెట్ ఇవ్వండి సార్.
చేయి బాగానే తిప్పుతున్నావు కదమ్మా, ఎముకలు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా?
చేతులు జాయింట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్, అన్ని బాగా తిరుగుతున్నాయి. మా ఆయన వంటలో చేయి తిరగటం లేదు అంటున్నారు, అందుకే మంచి టాబ్లెట్ ఒకటి ఉంటే ఇవ్వండి సార్.
ఏంటి మేడం, వంటలో చేయి తిరగడానికి టాబ్లెట్ కావాలా? దానికి వంట బాగా నేర్చుకుంటే సరిపోతుంది కదా.
నాకు తెలుసు సార్, అది వంటలో చేయి తిరగడానికి మంచి టాబ్లెట్ రాసియండి సార్.
నేను ఎంబీబీఎస్, ఎంఎస్, ఎంసీఏ చేసి తర్వాత పద్నాలుగేళ్ళు ప్రాక్టీస్ చేసి ఇన్ని రోజులు ఎవరు ఈ కంప్లైంట్ రాలేదమ్మా. వంటలో చేయి తిరిగేదానికి వంటలు బాగా నేర్చుకోమ్మా, సరిపోతుంది. సర్లే, కాల్షియం టాబ్లెట్స్ రాసిస్తా, బాగా వాడుకో, సరిపోతుంది.
సార్ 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 ఆగండి, మీరు రాసే టాబ్లెట్స్ నా డ్రెస్తో మ్యాచ్ అవ్వాలి, కలరు డిజైన్ కొద్దిగా కలర్ఫుల్గా ఉండేలాగా చూడండి సార్.
బా, కలరు డిజైన్ మళ్ళీ మెరిసేటట్టు ఉండాలా? నమస్కారం అమ్మా, నీకు మందులు రాసేది నా వల్ల కాదు, కానీ టోకు వెనక్కి తీసుకొని పో.
సార్ కలరు డిజైన్ మీ దగ్గర ఏది ఉంటే అదే ఇవ్వండి సార్, మీ ఫ్రస్ట్రేషన్ చూడలేకపోతున్నాను.
సర్లేమ్మా, తీసుకొని పో, పట్టు తీసుకొని పో.
ఈ డ్రెస్కి మ్యాచింగ్ లేని టాబ్లెట్స్ నేను వేసుకోలేని, ఏం చేయాలో ఏంటో.
కాకపోతే వీళ్ళు చెప్పే రకరకాల కంప్లైంట్స్కు, రకరకాల టాబ్లెట్స్కు, రకరకాల కోరికలకి మెంటల్ ఎక్కువైంది నాకు.
ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.